ఏపీ ఎన్నికల ప్రచారంలో స్పీడ్ పెంచారు pawan kalyan. తొలి విడత ఎన్నికల ప్రచారాన్ని ఆయన పోటీ చేయబోయే పిఠాపురం నుంచే షురూ చేయనున్నారు. ఇవాల్టి నుంచి ఏప్రిల్ 2 వరకు కూడా ఇదే నియోజకవర్గంలో క్యాంపెయినింగ్ కొనసాగించనున్నారు. ఈ మేరకు షెడ్యూల్ ఖరారైంది. జనసేనతో పాటు కూటమి నేతలు భారీగా ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. అందులో భాగంగా చేబ్రోలు రామాలయం వద్ద తలపెట్టిన సభలో పవన్ పాల్గొని ప్రసంగిస్తారు. తొలి విడతలో పిఠాపురంలో 5 రోజుల పాటు pawan kalyan ఎన్నికల ప్రచారం కొనసాగనుంది. వారాహి విజయభేరి యాత్ర పేరుతో పవన్ ఈ క్యాంపెయినింగ్ చేయనున్నారు. వచ్చే నెల 2 వరకు ఇదే నియోజకవర్గంలో పర్యటించనున్నారు పవన్. ఏప్రిల్ 9న పిఠాపురంలో జరిగే ఉగాది వేడుకల్లో పాల్గొననున్నారు. కూటమిలో భాగంగా ఈ నియోజకవర్గం నుంచి పవన్ పోటీ చేయనున్న నేపథ్యంలో tdp, bjp శ్రేణులు కూడా పవన్ పర్యటనను విజయవంతం చేసేందుకు సిద్ధమవుతున్నారు. టికెట్ ఆశించి భంగపడ్డ వర్మ కూడా పవన్ యాత్రలో కీలకంగా ఉండనున్నారు. పవన్ పర్యటనకు సంబంధించి షెడ్యూల్ రిలీజ్ అయింది. ఏప్రిల్ 2 వరకు పవన్ పిఠాపురంలోనే ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారు. ఏప్రిల్ 3న తెనాలి, ఏప్రిల్ 4న నెల్లిమర్ల, 5న అనకాపల్లి, 6న యలమంచిలి, 7న పెందుర్తి, 8న కాకినాడ గ్రామీణం, 9న పిఠాపురం, 10న రాజోలు, 11న పి గన్నవరం, 12న రాజానగరం నియోజకవర్గాల్లో పవన్ పర్యటన సాగనుంది. ఆంధ్రప్రదేశ్లో ఆసక్తికరమైన రాజకీయాలకు పిఠాపురం వేదికగా మారింది. 2019 ఎన్నికల్లో వైసీపీ గెలిచిన నియోజకవర్గాల్లో ఒకటైన పిఠాపురంలో ఈసారి janasena అధ్యక్షుడు pawan kalyan పోటీ చేస్తున్నారు. 2019 ఎన్నికల్లో పవన్ గాజువాక, భీమవరం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి కూడా భీమవరం నుంచి పోటీ చేయాలని భావించినా చివరకు పిఠాపురం వైపు మొగ్గు చూపారు. రాష్ట్రంలో కాపులకు బలమైన ఓటు బ్యాంకు ఉన్న నియోజకవర్గాల్లో పిఠాపురం ఒకటి. 2024 ఎన్నికల జాబితా లెక్కల ప్రకారం పిఠాపురంలో ప్రస్తుతం 2,31,624 మంది ఓటర్లు ఉన్నారు. వీరిలో 1,15,974 మంది పురుషులు, 1,15,647 మంది మహిళా ఓటర్లు ఉన్నారు. పిఠాపురంలో ఉన్న మొత్తం ఓటర్లలో దాదాపు 32% కాపులు ఉంటారని అంచనా. 90,000కు పైగా ఓటర్లు కాపు సామాజిక వర్గానికి చెందిన వారు కావడంతో పిఠాపురం నుంచి పోటీ చేయటానికి పవన్ మొగ్గు చూపారు. 1960 నుంచి జరిగిన ఎన్నికల్లో 2 సార్లు మాత్రమే ఇతర సామాజిక వర్గ నాయకులు ఇక్కడ ఎన్నికయ్యారు. నియోజకవర్గంలో కాపుల తర్వాత బలమైన సామాజిక వర్గంగా ఉన్న శెట్టి బలిజలు 9.78% ఉన్నారు. మరోవైపు కాపు సామాజిక వర్గానికి చెందిన వంగా గీతను అభ్యర్థిగా ప్రకటించింది వైసీపీ. దీంతో ఇక్కడి రాజకీయం మరింత రసవత్తరంగా మారింది.